Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Radha Ramana Hari Govinda Jaya Jaya. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. 2 3 start. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ. ఓం సురభ్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం సురభ్యై నమః. సో మీరంతా కూడా వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి రైతులు. ఎప్పుడైనా భూమిని గోవుని నమ్ముకొని మనం పరిశ్రమిస్తామో మన జీవితంలో ఎప్పుడు కూడా ఓడిపోము. గోమయే వసతే లక్ష్మి, సాక్షాత్తు లక్ష్మీదేవి గోమాత యొక్క మయంలో నివాసం ఉంటుందని చెప్పి మనకి శాస్త్రం బోధిస్తుంది. గవయో ధనవాన్ ధాన్యో ధనవాన్ అంటే గోసంతతి ఉన్నటువంటి వాడు నిజమైనటువంటి ధనవంతుడు. అలాగే ధాన్యం అనేది సమృద్ధిగా నిలువ ఉన్నటువంటి వాడు నిజంగా ధనవంతుడు. సో మన గోసంతతిని పెంచేటటువంటి ప్రణాళిక మనం అందరం వేసుకోవాలి. మనమంతా రైతు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సో ఒకసారి చెప్పండి, నేను కనీసం రోజుకి ఒక రూపాయి అయినా గో సంరక్షణకు పొదుపు చేస్తాను. నేను కనీసం వారానికి ఒకసారైనా నా బంధువులు లేదా మిత్రులతో కలిసి గోమాతకు గడ్డి తినిపిస్తాను. నేను నా ఇంట్లో గోమాత చిత్రపటాన్ని కానీ ప్రతిమని కానీ తప్పక ఉంచుతాను. నేను చర్మంతో తయారు చేసే ఉత్పత్తులను ఉపయోగించను.
నేను కేవలం పంచగవ్య ఉత్పత్తులను మాత్రమే వాడతాను. ఇది గో ఆధారిత ఆర్థిక వ్యవస్థను బలపరుస్తుంది. నేను సొంతగా ఒక గోవును సేవిస్తాను లేదా గోశాలలో ఒక గోవును దత్తత తీసుకుంటాను. నేను నా స్నేహితులను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొమని ప్రోత్సహిస్తాను. జై గోమాతాకి జై. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధన్యవాదాలు. హరే.